వస్తారా గుమ్మం దగ్గర నుంచి దేవయానిని శైలేంద్రని చూసి షాక్ అయిపోతుంది. వీళ్ళేంటి ఇక్కడికొచ్చారు? వీళ్ళు ఆ పెళ్లి కొడుకు తరపున వచ్చారా? ఆ పెళ్లి కొడుకు ఎవరసలు? అతన్ని నేను ఎక్కడో చూసినట్టుందే, ఎక్కడ చూశానో గుర్తు రావడం లేదే అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు స్ట్రైక్ అవుతుంది వస్తారాకి, తను ఎంఎస్ఆర్ దగ్గర అసిస్టెంట్గా వర్క్ చేసేవాడు అని. అవును, జగతి మేడం నేను ఎంఎస్ఆర్ దగ్గరికి వెళ్ళి వార్నింగ్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు అతను ఎంఎస్ఆర్ దగ్గర అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాడు. అతను వీళ్ళతో రావడం ఏంటి? వీళ్ళు అతనికి బంధువులుగా రావడం ఏంటి? నాకేమీ అర్థం కావట్లేదు. ఏదో జరుగుతుంది అనిపిస్తుంది. ఆ అబ్బాయి తరపున వాళ్ళలాగా దేవయాని మేడం శైలేంద్ర వచ్చారు అంటే ఆ అబ్బాయి అంత మంచివాడు కాదా? ఆ అబ్బాయికి ఎవరూ లేరా? ఎందుకు వచ్చారు? ఏదో జరగబోతుంది. ఎందుకో సరోజకి అన్యాయం జరుగుతుందేమో అనిపిస్తుంది. ఒకవేళ నాది పొరపాటైతే, ఆ అబ్బాయి మంచివాడైతే, ఆ అబ్బాయి సరోజని బాగా చూసుకుంటే వీళ్లతో రావడం వల్ల ఆ అబ్బాయిని అనుమానిస్తున్నానా? నాకేమీ అర్థం కావడం లేదు. సరోజకి మంచి జీవిత భాగస్వామి రావాలని నేను కోరుకుంటున్నాను. ఇతను ఒకవేళ మోసగాడైతే ఈ సంబంధం క్యాన్సిల్ అయిపోయేలా చేయి దేవుడా అని అనుకుంటూ ఉంటుంది వస్తారా. అంతలో సరోజ వస్తారా దగ్గరికి వస్తుంది. ఏయ్, నువ్వెందుకు వచ్చావే నా పెళ్లి చూపులకి అని అంటుంది. అబ్బాయి నచ్చాడా సరోజ అని అంటుంది వస్తారా. ఏయ్, నచ్చాడో నచ్చకపోవడం అది నా ఇష్టం. అయినా నేను మా బావను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను అని నీకు తెలుసు కదా. ఈ పెళ్లి చూపులు ఎలా అయినా నేను చెడగొడతాను, నువ్వేమీ నాకు సలహాలు ఇవ్వవసరం లేదు అని అంటుంది సరోజ. అది కాదు సరోజ, నేను చెప్పేది కొంచెం విను అని అంటుంది వస్తారా. నువ్వేం చెప్పొద్దు, నేనేమి వినను, నువ్వు ఇక్కడే ఉండు, లోపలికి రావద్దు. నా పెళ్లి చూపులు నేనే ఎలాగోలా చెడగొట్టుకుంటాను, నువ్వు వచ్చి దాన్ని ఇంకా పెద్దది చేయొద్దు అని తిడుతూ ఉంటుంది సరోజ వస్తారని. తరువాత రంగా గురించి ఎంక్వైరీ చేసి తను రిషి కాదు రంగానే అని కన్ఫర్మ్ చేసుకుంటారు శైలేంద్ర దేవయాని. మమ్మీ, వీడేంటి మమ్మీ అచ్చం రిషిలా ఉన్నాడు, వీళ్ళేమో రంగా అంటున్నారు. చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే పెరిగాడు, ఇలానే ఉన్నాడు అంటున్నారు. అసలేంటి మమ్మీ నాకు ఈ కన్ఫ్యూజన్, నాకేమీ అర్థం కావడం లేదు. వీడు రంగానా రిషినా అని అంటాడు కన్ఫ్యూజింగ్గా శైలేంద్ర. రే శైలేంద్ర, నా బుర్ర బద్దలైపోతుంది. వీడు రంగా అనుకోవాలా రిషి అనుకోవాలా నాకు తెలియడం లేదు. వీళ్ళు చెబుతున్న మాటలు బట్టి చూస్తే వీడు రంగానే అని అంటుంది దేవయాని. మమ్మీ, రిషి హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్గా చచ్చిపోయాడు కదా అని అంటాడు శైలేంద్ర డౌట్గా. రే, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు డిఎన్ఏ రిపోర్ట్స్ కూడా ఇచ్చారు, ఇంకా అనుమానం పడతావేంట్రా? వీడు ఖచ్చితంగా రంగానే, రిషి కాదు అని అంటుంది దేవయాని.
వీడు రంగా అయితే రిషి కానప్పుడు మనమెందుకు భయపడుతున్నాం మమ్మీ, మనకెందుకు చెమటలు పడుతున్నాయి వాణ్ణి చూసి అని అంటాడు శైలేంద్ర. సడన్గా రిషిని పోలిన మనిషిని చూసేసరికి రిషినే అనుకుని మనం భయపడ్డాం, అందుకే తడబడ్డాం. మనం భయపడడం ఏంట్రా, వీడు రంగానే, నువ్వు ధైర్యంగా ఉండు అని అంటుంది దేవయాని. అంతలో రంగా, ఏంటండి మీలో మీరే మాట్లాడుకుంటున్నారు, మాతో ఏం మాట్లాడడం లేదు అని అంటాడు. పెళ్లి కొడుకు వాళ్ళు అన్న తర్వాత వంద మాట్లాడుకుంటారా, అవన్నీ నీకు చెప్పాలా ఏటి, వాడి మాటలేం పట్టించుకోకండి అని అంటాడు సంజీవయ్య. అలాంటప్పుడు మమ్మల్ని ఎందుకు పిలిచావు మావా, రమ్మని ఎందుకు కబురు పెట్టావు అని అంటాడు రంగా. ఓరి ఓరి, చుట్టరికం అన్న తర్వాత పిలవకుండా ఎలా ఉంటాంరా అని అంటాడు సంజీవయ్య. ఇంకా దేవయాని కల్పించుకుంటూ, మీ గొడవలు ఆపితే మనం కట్న కానుకల విషయం గురించి మాట్లాడుకుందాం అని అంటుంది. అంటే మా అమ్మాయి మీకు బాగా నచ్చిందా అండి అని అంటాడు సంజీవయ్య. చాలా పద్ధతిగా చాలా లక్షణంగా ఉంది, చాలా బాగా నచ్చింది అని అంటుంది దేవయాని. అబ్బాయి ఏం మాట్లాడలేదు, అబ్బాయికి నచ్చినట్టేనా అని అంటాడు సంజీవయ్య. ధనరాజు మాత్రం మనసులో ఆందోళన పడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ బావమరదళ్ళు అంటున్నారు, చూస్తుంటే చాలా క్లోజ్గా ఉన్నట్టున్నారు. ఇప్పుడు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం అవసరమా, నాకు ఎందుకో వద్దు అనిపిస్తుంది. వాళ్ళ గురించి తెలిసిన తర్వాత కూడా నేను ఈ పెళ్లికి ఒప్పుకుంటే తర్వాత నేనే బక్రానవుతానేమో అని ఆలోచించుకుంటూ ఉంటాడు. రే ధనరాజ్, నువ్వేం మాట్లాడవేంట్రా, నీ అభిప్రాయం గురించి అడుగుతున్నారు మీ మావయ్య సంజీవయ్య గారు అని అంటుంది దేవయాని. అది అది అని తడబడుతూ ఉంటాడు ధనరాజ్. మీరు ఫోటో పంపించారు కదండి, ఆ ఫోటో చూడగానే మా వాడు మీ అమ్మాయినే చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాడు అని అంటుంది దేవయాని. అది అప్పుడు, ఇప్పుడు కాదు అని అంటాడు ధనరాజ్. దేవయాని శైలేంద్ర షాక్ అయిపోతారు. వీడేంటి ఇలా ట్విస్ట్ ఇస్తున్నాడు, ఎలా అయినా మీరే ఈ పెళ్లి చేయాలి అని పట్టుపట్టి తీసుకొచ్చాడు. రంగా సరోజల ఫోటో చూసిన దగ్గర నుంచి మనసు మార్చుకున్నట్టున్నాడు అని అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర. ఏంట్రా ఏమైంది అని అంటాడు శైలేంద్ర ధనరాజ్తో. ఏం లేదన్నా, మీరే ఈ పెళ్ళి ఎలాగైనా ఆపేయాలి, నాకు ఇష్టం లేదు, ఆ ఫోటో చూసిన దగ్గర నుంచి నా మైండ్లో అదే తిరుగుతుంది అని అంటాడు ధనరాజ్. సరే అండి, మేము ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి ఏ విషయం చెప్తామో అని అంటుంది దేవయాని. మీరేమి చెప్పనవసరం లేదు, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని అంటుంది సరోజ. ఇంకా అందరూ షాక్ అయిపోతారు. ఏ ఏం మాట్లాడుతున్నావే అని అంటాడు సంజీవయ్య. అవును నాన్న, నాకు బావంటే ఇష్టమని నీకు తెలుసు కదా, నేను బావని పెళ్లి చేసుకుంటాను అని నీకు చాలాసార్లు చెప్పాను కదా, అయినా నువ్వు ఈ సంబంధాన్ని ఎందుకు తీసుకొచ్చావు? ఈ సంబంధమే కాదు, ఏ సంబంధం తీసుకొచ్చినా నేను చేసుకోను అని అంటుంది సరోజ. అదేంటే అలా మాట్లాడుతున్నావు అని అంటుంది సరోజ వాళ్ళమ్మ. హా, ఊరి పొలిమేర వరకు మా వాడు హుషారుగానే ఉన్నాడు. ఎప్పుడైతే మీ ఇద్దరు కలిసిన ఫోటో ఒకడు దారుకు అడ్డంగా నిలబడి చూపించాడో అప్పుడే మావాడు వద్దు అన్నాడు. చూసేవన్నీ నిజాలు కాదు అని మా వాడికి నచ్చ చెప్పి తీసుకువచ్చాము.
కళ్ళారా చూసాక కానీ అర్థం కాలేదు. మీ అమ్మాయి వేరే అతన్ని ఇష్టపడుతుందని తెలిసి కూడా మమ్మల్ని ఎందుకు పిలిచారు? మమ్మల్ని అవమానించడానికా అని అంటుంది దేవయాని సంజీవయ్యతో. అయ్యో అది కాదండి, అదేదో చిన్నపిల్ల పిచ్చివాగుడు వాగుతుంది, దాని మాటలు మీరేం పట్టించుకోకండి అని అంటాడు సంజీవయ్య. ఇంకా పట్టించుకోకుండా ఎలా ఉంటాము ఆ అమ్మాయే చెప్తుంటే అని అంటుంది దేవయాని. అవునండి, సరోజ ఏదో అభిమానం వల్ల నేను బావవడం వల్ల అలా మాట్లాడుతుంది అంతే, అంతేకాని నాకు సరోజ పైన ఎటువంటి ఉద్దేశము లేదు అని అంటాడు రంగా. నీకు లేకపోతేనే ఆ అమ్మాయికి ఉంది కదా అని అంటుంది దేవయాని. అమ్మ, చిన్నప్పటి నుండి బావా బావా అని పిలవడం వల్ల సరోజ రంగా పైన ఆశలు పెట్టుకుంది, అంతేకాని మా రంగాకి సరోజకి మధ్య ఏమీ లేదమ్మా. మా రంగాకి అటువంటి ఉద్దేశం అస్సలు లేదు. సరోజని ఎప్పుడూ చిన్నపిల్లలానే చూస్తాడు. అది ఏదో తెలియక అలా మాట్లాడుతుంది. పెళ్ళయిందంటే అంతా సెట్ అయిపోతుందమ్మా. తను తన భర్తని చాలా బాగా ప్రేమిస్తుంది. తన భర్త మాట వింటూ తన భర్తకి అనుగుణంగా నడుచుకుంటుంది. నా మాట వినండమ్మా అని అంటుంది రాధమ్మ. అవునండి, దయచేసి సరోజని తప్పుగా అర్థం చేసుకోకండి, సరోజ చాలా మంచిది అని అంటాడు రంగా. ధన్రాజ్ ఏం చేయాలో అర్థం కాక అయోమయంలో పడతాడు. రే శైలేంద్ర, ఆ రంగా ఫోన్ నెంబర్ తీసుకోరా అని అంటుంది దేవయాని. ఎందుకు మామ్ అని అంటాడు శైలేంద్ర. వాడితో మనకి చాలా పనుంది, తీసుకో, చెప్పింది చెయ్యి అని అంటుంది దేవయాని. సరే మామ్ అని, సరే అండి మేము ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి చెప్తాము, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అని అంటాడు శైలేంద్ర. నా నెంబరు మీ దగ్గర ఉంది కదా బాబు అని అంటాడు సంజీవయ్య. ఆ మీ నెంబర్ ఉంది, కానీ ఇదిగో ఈ రంగా నెంబర్ లేదు, రంగాతో కొన్ని విషయాలు మాట్లాడి తెలుసుకోవాలి అని అంటాడు శైలేంద్ర. రే నీ నెంబర్ అంటే ఎవరా అని అంటాడు సంజీవయ్య. సరే మామా అని రంగా శైలేంద్రకి నంబర్ ఇస్తాడు. శైలేంద్ర, దేవయాని, ధనరాజ్ బయటికి వచ్చేస్తారు. వాళ్ళు బయటికి రావడం చూసి వస్తారా పక్కకు వెళ్ళిపోతుంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రిషి కూడా బయటికి వస్తాడు. ఇంకా వస్తారని మేడం గారు అని అంటాడు. హా అని అంటుంది వస్తారా ఉలిక్కిపడుతూ. ఏమైంది మేడం గారు ఉలిక్కి పడుతున్నారు అని అంటాడు. ఏం లేదు సార్ అని అంటుంది వస్తారా. సరే పదండి మేడం గారు అని అంటాడు రిషి. ఇంకా వస్తారా ఆటో ఎక్కి కూర్చుంటుంది. ఇద్దరు ఆటోలో వెళ్తూ ఉంటారు. వస్తారా సార్, మీరు నన్ను ఎలాగో గుర్తుపట్టనట్టు నటిస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చిన వాళ్ళని గుర్తుపట్టారా అని అంటుంది వస్తారా. వచ్చిన వాళ్ళని మీరు చూసారా మేడం గారు అని అంటాడు రిషి. నేను బయట ఆటో దగ్గర ఉన్నాను కదా, అప్పుడు మాటలు వినిపించాయి, ఆ వాయిస్ నాకు తెలిసిన వాయిస్లా ఉంది అని దగ్గరికి వచ్చి గుమ్మం దగ్గర నుండి చూశాను.
ఆ వచ్చిన వాళ్ళు ఎవరో మీరు గుర్తుపట్టలేదా నిజంగా అని అంటుంది వస్తారా. వాళ్ళెవరో నాకెలా తెలుస్తారు మేడం గారు? సరోజని పెళ్లి చూపులు చూసుకోవడానికి వచ్చారు, చూసుకున్నారు. ఏ విషయం ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి చెప్తామన్నారు. ఇంకా వాళ్ళు నాకెలా తెలుస్తారు అని అంటాడు రిషి. అది కాదు సార్, తను మీ అన్నయ్య, తను మీ పెద్దమ్మ అని అంటుంది వస్తారా. అదేంటి మేడం గారు, వాళ్ళు మీకు తెలుసా? అలా అయితే ఇందాక వాళ్ళతో మిమ్మల్ని పంపించేసేవాడిని కదా. ఏంటి మేడం గారు మీ వాళ్ళని చూసి కూడా చూడనట్టు అలా పక్కకి వెళ్ళి నిలబడ్డారు? అసలు మీరు ఏమనుకుంటున్నారు మేడం గారు? ఉండండి, మావ దగ్గర వాళ్ళ నెంబర్ ఉంటుంది కదా, వాళ్ళకు ఫోన్ చేసి మిమ్మల్ని తీసుకువెళ్ళమని చెప్తాను అని అంటాడు రిషి. నా వాళ్ళు అనుకునే కాని వాళ్ళు సార్ వాళ్ళు. అసలు మనిద్దరం ఇలా విడివిడిగా ఉండడానికి కారణం ఎవరో తెలుసా సార్? మీ అన్నయ్య, మీ పెద్దమ్మ. వాళ్ళ నిజ స్వరూపాలు మీకు తెలియవు సార్. మీ మీద జరిగిన ప్రతి అటాక్కి కారణం మీ అన్నయ్య. మీ అన్నయ్య వెనకాల మీ పెద్దమ్మ ఉండి నడిపిస్తున్నారు. ఇవన్నీ మీకు చెప్పాలని ఉన్నా చెప్పలేని పరిస్థితి అప్పుడు. ఇప్పుడు చెప్పినా మీరు వినే పరిస్థితిలో లేరు అని వస్తారా బాధపడుతూ ఉంటుంది. ఇంకా రిషి వస్తారా ముఖాన్ని అద్దంలో నుండి చూసి, మేడం గారు బాధపడకండి, మీరు ఒక మంచి కాఫీ తాగండి, మీ మైండ్ రిఫ్రెష్ అవుద్ది అని టీ షాప్ దగ్గరికి తీసుకువెళ్తాడు రిషి వసుని. నాకు ఇప్పుడు కాఫీ తాగాలనేం లేదు సార్ అని అంటుంది వస్తారా కోపంగా. అదేంటి మేడం గారు, ఏవేవో ఆలోచిస్తూ ఏవేవో మనసులో పెట్టుకుని మీ మనసుని పాడు చేసుకుంటున్నారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు మిమ్మల్ని చాలా బాధ పెట్టారు అని అర్థమవుతుంది, మీ మాటల్లోనే తెలుస్తుంది. వాటన్నిటిని మనసులో నుంచి తీసేసి ఒక మంచి టీ తాగండి, టీ చెప్తాను అని రిషి వసుని టీ స్టాల్ దగ్గరికి తీసుకువెళ్ళి టీ ఆర్డర్ చేస్తాడు. నేను మాట్లాడే మాటలు మీ మనసుని తాకుతున్నాయి, మీకు వినిపిస్తున్నాయి అని నాకు తెలుసు సార్, కానీ నన్ను డైవర్ట్ చేయాలని ప్రయత్నిస్తున్నారు అని అనుకుంటూ రిషిని చూస్తూ ఉంటుంది వస్తారా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.